మారిన మగ్ధలేనే మరియ జీవితం వాస్తవాలను మనం పరిశీలన చేస్తుంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శరీరధారిగా భూమి మీద ఉన్న దినాలలో దేవుని రాజ్య సువార్తను తెలుపుచూ పట్టణాల్లో గ్రామాల్లో సంచారం చేస్తూ ఉండేటువంటి వాడు. అలాంటి సమయంలో అపవిత్రాత్మలు పట్టినటువంటి వారు, వ్యాధులు కలిగినటువంటి వారు, దయ్యములో పట్టినటువంటి వారు క్రీస్తు ప్రభువుని వద్దకు వచ్చి వారి యొక్క జీవితాలని బాగు చేసుకునే వారై ఉన్నారు. అలా బాగు చేసుకున్నటువంటి వారిలో మగ్ధలేని మరియా అనే ఒక స్త్రీ. లూకా సువార్త 8వ అధ్యాయము మొదటి నుంచి ఇలాగ రాయబడి ఉంది. వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణములోను ప్రతి గ్రామములోనూ సంచారము చేయుచుండగా 12 మంది శిష్యులను అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టుకొనబడిన కొందరు స్త్రీలను, అనగా 7 దయ్యములు వదిలిపోయిన మగ్ధలేనే అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యగు యోహన్నయు సూసన్నయు ఆయనతో కూడా ఉండిరి. వీరును ఇతరుల అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి అన్నాడు. కనుక క్రీస్తు ప్రభు యొక్క పరిచర్యలో వీరందరూ కూడా సాగిపోతూ ఉన్నారు పరిచర్య చేస్తూ. క్రీస్తు ప్రభు పరిచర్య కొరకు ముందుకు వచ్చినటువంటి వారిలో మగ్ధలేని మరియ ఒకతే. మగ్ధలేని మరియ క్రీస్తు యేసులోనికి రాకముందు, వాక్యము వినకముందు 7 దయ్యములు పట్టిన స్థితి కలిగి ఉండేది. మార్కు సువార్త 16వ అధ్యాయము 9వ వచనములో, మార్కు సువార్త 16వ అధ్యాయం 9వ వచనంలో, ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను 7 దయ్యములను వెళ్ళగొట్టిన మగ్ధలేనే మరియాకు మొదట కనబడెను అన్నాడు.
కనుక 7 దయ్యములు పట్టిన స్థితి కలిగి ఉన్నది మగ్దలేనే మరియ. దయ్యము పట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. దయ్యము పట్టడం అంటే ఏదో ఊగడము కాదు, గంతడం కూడా కాదు. నేడు మనిషి క్రూరంగా ప్రవర్తిస్తున్నాడంటే, చెడిపోతున్నాడంటే కారణము సాతాను ప్రేరేపణకు లోనవుతున్నాడు, సాతాను చేత ప్రేరేపించబడుతున్నాడు. మనిషిలో దురాలోచనలు కావచ్చు, చెడు కార్యాలు కావచ్చు, వేశ్యాగమనములు కావచ్చు, ఇవన్నీ రావడానికి కారణము సాతాను. ఎందుకంటే మనిషి యొక్క హృదయాన్ని కేంద్రంగా మార్చుకొని దేవునికి వ్యతిరేకంగా సాతాను మానవుణ్ణి మారుస్తున్నాడు. దయ్యము పట్టడం అంటే వారి ఆలోచన విధానం, ఎందుకు మనిషి అలా ప్రవర్తిస్తున్నాడు అని అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే హృదయం అనేది అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగింది అని యిర్మీయా గ్రంథం 17 అధ్యాయంలో చూడవచ్చు. కాబట్టి మానవ హృదయము కొన్నింటి చేత నింపబడుతుంది. మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనం నుంచి, లోపలి నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామవికారమును, మచ్చరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలువెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను అన్నాడు. నరుడు తన హృదయపు స్థితిని గమనించకుండా మోసపోతున్నాడు. మానవ హృదయాన్ని సాతాను ఆక్రమించి తన ఆధీనంలోనికి మనిషిని మలుచుకుంటాడు. మనిషి సాతాను చేతిలో ఓ కీలుబొమ్మ. అందుకే దుష్టత్వం చేత, చెడు ఆలోచనల చేత మానవ హృదయము నింపబడి ఉంది కనుక నేరాలు, ఘోరాలు ఇలా చేయడానికి స్త్రీ అని పురుషుడని భేదము లేదు. దుష్టుడు మానవ హృదయాన్ని కబ్జా చేసేసాడు.
కనుక క్రీస్తు యేసులోనికి రాకమునుపు మగ్దలేనే మరియ యొక్క జీవితము 7 దయ్యములు పట్టిన స్థితిలో ఉండేది. 7 దయ్యములు పట్టిందంటే ఆమె స్వభావము ఎలా ఉండేదో ఆలోచన చేయొచ్చు. 7 దయ్యాలు ఈమె బ్రతుకును చిందరవందర చేసేసాయి. వాస్తవానికి ఒక వ్యక్తిని అపవిత్రాత్మ పట్టిందనుకో, ఆ మనిషిని ఎప్పుడైనా అపవిత్రాత్మ వదిలి విశ్రాంతి కోసం వెతకుచూ వెళ్ళిందనుకో, అక్కడ విశ్రాంతి దొరకకపోతే తిరిగి మరలా తానున్న చోటికి, ఇంతకుముందు ఏ వ్యక్తిలో ఉండిందో ఆ వ్యక్తిలోనికి వచ్చి చేరుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. వస్తే ఒకటే వస్తుందా? కాదు, తనతో పాటు 7 దెయ్యాలను వెంట పెట్టుకుని వస్తుందట. మత్తయి సువార్త 12వ అధ్యాయములో 43వ వచనం నుంచి ఇలాగ రాయబడింది. అపవిత్రాత్మ ఒక మనుష్యుని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెదకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును. విశ్రాంతి దొరకనందున నేను వదలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదుననుకుని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చిండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డదైన మరి 7 దెయ్యములను వెంటబెట్టుకుని వచ్చును. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుష్యుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. అలాగే ఈ దుష్టతరము వారికి సంభవించును నేను అన్నాడు. కనుక 7 దెయ్యములు పట్టినటువంటి మగ్దలేని మరియ ఎంతటి వేదనకరమైన బ్రతుకును అనుభవించిందో అర్థం చేసుకోవచ్చు. అప్పుడప్పుడు విశ్రాంతి కొరకు సాతానుడు బయటకు వెళ్తాడు. వాక్యము నీలో ఉంటే రాడు. నీరు లేని చోటు అంటే వాక్యము లేని చోటు హృదయం. సాతాను బయటికి వెళ్ళినా దేవుని వాక్యము హృదయములో లేని కారణాన మరలా వచ్చేస్తాడు. కనుక వాక్యం వింటున్నప్పుడు ఏం జరగాలంటే మానవ హృదయము పొడవబడాలి. అపోస్తల కార్యములో 2వ అధ్యాయము 36వ వచనంలో అపోస్తలుడైన పేతురు తన ప్రసంగంలో జరిగినటువంటి సంఘటన మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా, మేము ఏమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడుగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి అనేసి. కాబట్టి వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని అన్నాడు, పొడవబడిన వారై అన్నాడు. కనుక వాక్యం వింటున్నప్పుడు నీ హృదయము పొడవబడాలి. నేనెందుకు అలా లేను అనే మార్పు నీలో రావాలి. నీ హృదయానికి కేంద్రము దేవుడు కానీ దయ్యం కాదు. హృదయము దేవుని ఎదుట సరిగా ఉండాల. మానవ హృదయము దేవుని ఎదుట సరి అయినదిగా ఉంటే నీలో దుష్టత్వం ఉండదు. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయములో జరిగినటువంటి సంఘటన. అపోస్తులుడైన పేతురు యోహానులు అక్కడ రక్షణ పొందినటువంటి జనుల మీద చేతులుంచినప్పుడు వారు పరిశుద్ధాత్మను పొందుతారు. అపోస్తుల చేతులుంచుట ద్వారా పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని అక్కడ గారడివాడైన సీమోను చూచి వారి ఎదుట డబ్బు పెట్టి, నేను ఎవరి మీద చేతులుంచుతునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారం నాకు ఇయ్యడని వారిని అడిగినప్పుడు పేతురు ఏం చేస్తాడంటే, నీవు డబ్బిచ్చి దేవుని వరము సంపాదించుకోవాలని తలంచుకుంటున్నావు, నీ వెండి నీతో కూడా నాశనం అవుతుంది అని చెప్పి తర్వాత మాట్లాడతాడు. 21వ వచనం నుంచి, అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 21 నుంచి, నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. కాబట్టి ఈ నీ చెడుతనము మానుకొని మారు మనసు పొంది ప్రభువును వేడుకొనుము. ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడును. నీవు ఘోర దుష్టత్వములోను దుర్నీతి బంధకాల్లోనూ ఉన్నట్టు నాకు కనబడుచున్నదని చెప్పెను అన్నాడు. అందుకు సీమోను, మీరు చెప్పిన వాటిలో ఏది నా మీదకి రాకుండా మీరే నా కొరకు ప్రభువును వేడుకొనుడని చెప్పెను అన్నాడు. కనుక నీ హృదయానికి కేంద్రము దేవుడు, సాతాను కాడు. నీ హృదయము దేవుని ఎదుట సరి అయినదిగా ఉండాలి.
నీవు చేస్తున్నటువంటి అసహ్యమైన కార్యాల పట్ల, మాటల పట్ల విరక్తి కలిగించాలి. నేను ఎలా ఉన్నాను అని ఆలోచన చేస్తే మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తావు. మగ్దలేనే మరియ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు మాటలు విన్న తర్వాత నా బ్రతుకు ఎలాంటిదా అని ఆలోచన చేసి అగాధములో నుండి పైకి వచ్చినట్లుగా, చీకటిలో నుండి వెలుతురులోనికి వచ్చినట్లుగా తన స్థితి మార్చుకున్నది. తన పాత జీవితాన్ని విడిచిపెట్టి క్రీస్తు ప్రభువుతో ఉండాలి అని క్రీస్తు ప్రభువుని వెంబడించింది. ఆ మాటలు వింటూ నా సంపాదన నా ప్రభువు కొరకే, నా జీవితము నా ప్రభువు కొరకే, నా ప్రయాస నా ప్రభువు కొరకే, నేను జీవించే జీవితము నా ప్రభువు కొరకే అనే విధానములో ఆమె క్రీస్తు ప్రభువును వెంబడించింది. క్రీస్తు ప్రభువుతో పాటు ఆ సమూహంలో పరిచర్య చేసే స్త్రీలలో ఒకటిగా ఉండిపోయింది. కనుక మారాలి అనే ఆలోచన కలిగిన వారికి ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మాటలు వారి ఆశలను రేకెత్తిస్తాయి. పాపపు జీవితము బ్రతుకుతున్న వారికి ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మాటలు మార్పునిస్తాయి, చేయూతనిస్తాయి, ఆదరణనిస్తాయి. మార్చుకోవాలి అనేవారు వారి హృదయపు స్థితిని, వారి జీవితపు విధానాన్ని గుర్తు చేసుకోవాలి. నా బ్రతుకింతే అనే విధంగా మాట్లాడకూడదు. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మాటలు మగ్దలేనే మరియకు కలవరాన్ని పుట్టించాయి. ప్రభు అయిన యేసుక్రీస్తు మాటలకు ఆమె పరవశించిపోయి బ్రతుకు మార్చుకుంది. క్రీస్తు ప్రభువుని ప్రేమించింది, క్రీస్తు ప్రభువును వెంబడించింది. లోకము అపార్థం చేసుకున్న ఆమె మాత్రం యేసుని తేలికగా మర్చిపోలేదు. కనుక హృదయపు స్థితి మార్చుకోవాలి, బ్రతుకులు మార్చుకోవాలి, స్వభావం మార్చుకోవాలి. మార్చుకొని ప్రభు అయిన యేసుక్రీస్తునే ప్రేమిస్తుండాలి, ప్రభు అయిన యేసుక్రీస్తుకే పరిచర్య చేస్తుండాలి, ప్రభు అయిన యేసుక్రీస్తుని వెంబడిస్తుండాలి, ప్రభు అయిన యేసుక్రీస్తుకి కృతజ్ఞత కలిగి జీవిస్తుండాలి. కాబట్టి మార్చుకున్న మగ్దలేనే మరియ ప్రభు అయిన యేసుక్రీస్తుకు కృతజ్ఞత కలిగి ఉండింది.
పర్వాలేదులే, ఈ బలహీనత నాలో ఉంది అనుకుంటూ పాపం చేస్తూ బ్రతకకూడదు. అలవాటుగా చెడు మాటలు మాట్లాడడం చేయకూడదు. క్రైస్తవుడిగా క్రీస్తు ప్రభువుని అంగీకరించిన తర్వాత ఆయన శిలువ రక్తం యొక్క విలువను, ఆయన ప్రాణత్యాగాన్ని గుర్తించి బాధ్యత కలిగిన బ్రతుకులు బ్రతకాలి. స్త్రీగా నిన్ను దేవుడు ఎందుకు చేశాడు? గృహ పరిపాలన నువ్వు ఎలా ఉండాలి? నిన్ను బట్టి పిల్లలు నీ కుటుంబంలో ఎలా ఉండాలి? సమాజం ఎలా ఉండాలి? నీ జీవితము ఎంత ఆదర్శంగా ఉండాలి? నిన్ను బట్టి ఇతరులు మార్పు నొందాలి అనే రూపంగా జీవించాలే కానీ అసహ్యమైన బ్రతుకు బ్రతకూడదు. మూడు రాళ్ళులాగా బ్రతకూడదు. భక్తిహీనతతో బ్రతకూడదు. కానీ మగ్దలేనే మరియ జీవితము చాలా ఆశ్చర్యం వేస్తుంది. క్రీస్తు ప్రభు కొరకు స్త్రీగా ఎలా బ్రతకాలో 66 పుస్తకాల్లో చదివితే మాటలు ఉన్నాయి. క్రీస్తు ప్రభు యొక్క పరిచర్యలో మగ్దలేనే మరియ కొనసాగుతూ పోయింది. సేవ చేస్తుంది. సేవ చేయడం తను తను తగ్గించుకోవడం, ఎదుటివారిని పోల్చుకుంటూ గొప్పగా ఉండాలి అని కాదు, కానీ తగ్గి ఉంటాను అనే విధేయత కలిగి ఉంటాను అనే పరిచర్య క్రీస్తు ప్రభువుకు చేసినట్లుగా పరిచర్య చేస్తానని తలంపు నీకు ఉండాలి. మగ్దలేనే మరియ అదే చేసింది. కాబట్టి ప్రారంభపు జీవితాన్ని ఆమె జీవించిన విధానం, 7 దయ్యములు పట్టినటువంటి పరిస్థితుల్లో అస్తవ్యస్తమైనటువంటి జీవితాన్ని జీవించినటువంటి ఆమె క్రీస్తు ప్రభు మాటలకు మార్పు నొంది పాత జీవితాన్ని విడిచిపెట్టి తను తను తగ్గించుకొని యేసుక్రీస్తు మాటలతో జ్ఞానోదయం చేసుకొని జీవితాన్ని క్రీస్తు ప్రభువుకి సమర్పించుకున్నది. జీవితాన్ని మలుచుకున్నది, మార్పు చేసుకున్నది. ఆ రోజు నుండి ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎంతగా ప్రేమించిందో మనం చూడగలిగితే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సిలువ వేయడానికి తీసుకెళ్తున్నటువంటి సందర్భంలో ఆమె కుమిలిపోయిందండి. క్రీస్తు ప్రభు యొక్క దేహం మీద ఉన్నటువంటి వస్త్రాన్ని రోమా సైనికులు లాగివేసి చీట్లు వేసుకొని దాన్ని పంచుకున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి స్త్రీల యొక్క స్థితి ఎలా ఉందో ఇక్కడ రాయబడి ఉంది. యోహాను సువార్త 19వ అధ్యాయము 23వ వచనం నుంచి, సైనికులు యేసును సిలువ వేసిన తర్వాత ఆయన వస్త్రములు తీసుకొని ఒక్కొక్క సైనికునికి ఒక్కొక్క భాగం వచ్చినట్లు వాటిని 4 భాగములు చేసిరి. ఆయన అంగీని కూడా తీసుకొని ఆ అంగీ కుట్టు లేక పైనుండి యావత్తు వేయబడినది గనుక వారు దానిని చింపక అది ఎవనికి వచ్చును అని దాని కోసరము చీట్లు వేయుదమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. వారు నా వస్త్రములను తమలో పంచుకొని నా అంగీ కోసరము చీట్లు వేసిరాను, లేఖనము నెరవేరినట్లు ఇది జరిగెను. ఇందుకే సైనికులు ఇలాగ చేసిరి. చూడండి, ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియయు యేసు సిలువ యొద్ద నిలుచుచుండిరి అని. లూకాసువార్త క్రీస్తు ప్రభువుకి అలాంటి ఘోరమైనటువంటి పరిస్థితి సంభవించినప్పుడు, సైనికులు అలా క్రీస్తు ప్రభువుని చేస్తూ ఉన్నప్పుడు స్త్రీలైనటువంటి వారు గుండెలు బాదుకొని దుఃఖించారట. లూకాసువార్త 23వ అధ్యాయము 27వ వచనంలో, గొప్ప జన సమూహమును ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను ఆయనను వెంబడించిరి. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని కుమారుడు, నా జీవితాన్ని మార్చిన నా రక్షకుడు అనే లోక సంబంధమైన ప్రేమతో కాకుండా నిష్కల్మషమైన ప్రేమతో ప్రభు అయిన యేసుక్రీస్తుని మగ్దలేని మరియ ప్రేమించింది. తన జీవితాన్ని బాగు చేసిన ప్రభు అయిన యేసుక్రీస్తుని సైనికులు పట్టుకొని చిందరవందర చేస్తుంటే తట్టుకోలేకపోయింది. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మరణాన్ని జీర్ణించుకోలేకపోయింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సమాధి చేసేసిన తర్వాత, ఆయన దేహాన్ని సమాధిలో పెట్టేసిన తర్వాత మగ్దలేని మరియ ఆదివారము తెల్లవారుజామున ఇంకా చీకటి ఉండగానే లేచి ఆమె సమాధి దగ్గరికి వెళ్ళిపోయింది. వెళ్ళినప్పుడు సమాధి మీద ఉండిన రాయ తీయబడి ఉండుట చూచింది. పరిగెత్తుకొని పేతురు యోహానుల దగ్గరకు వచ్చి, ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయారు, ఆయనను ఎక్కడున్నా ఉంచేశారు అని వారితో మాట్లాడినప్పుడు పేతురు, యోహాను ఇరువురు కూడా బయలుదేరి సమాధి వద్దకు వచ్చినప్పుడు అక్కడ సమాధి దగ్గర సమాధిలో నారబట్టలు పడి ఉన్నాయి. పడి ఉన్నప్పుడు చూస్తారు. కానీ నారబట్టలు పడి ఉన్నాయి, కానీ నారబట్టలు ఒక చోట, క్రీస్తు ప్రభు తల రోమాలు మరొక చోట చుట్టుపెట్టి ఉండి చూస్తారు. అప్పుడు మరియా సమాధి బయట నిలిచి ఏడుస్తుంటుంది. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూసినప్పుడు ఇద్దరు దేవదూతలు క్రీస్తు ప్రభు దేహం ఉంచబడినటువంటి స్థలములో తల వైపున ఒకడు, కాళ్ళ వైపున ఒకడు కూర్చుని ఉండుట కనబడతారు. కనబడుతున్నప్పుడు వారు ఏడుస్తున్నటువంటి మగ్దలేని మరియతో, అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడిగినప్పుడు మగ్దలేని మరియ, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయారు, ఎక్కడ ఉంచారో నాకు తెలియలేదని చెప్పి ఆ మాట మాట్లాడుతూ వెనక తట్టు తిరిగినప్పుడు అక్కడ క్రీస్తు ప్రభువు నిలిచి ఉంటాడు. నిలిచి ఉన్న క్రీస్తు ప్రభువుని ఆమె గుర్తుపట్టలేకపోతుంది. అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆమెతో, మగ్దలేని మరియతో, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావని ఆమెను అడిగినప్పుడు ఆయనే ప్రభు అయిన యేసుని గుర్తుపట్టలేక తోటమాలి అనుకొని, అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయిన యెడల ఆయనను ఎక్కడ ఉంచారో నాతో చెప్పు, నేను ఆయనను ఎత్తుకొని పోతానని క్రీస్తు ప్రభువుతో మాట్లాడుతుంది. అప్పుడు క్రీస్తు ప్రభు మరలా ఆమెను చూచి మరియా అని పిలిచినప్పుడు ఆమె ఆయన వైపు తిరిగి క్రీస్తు ప్రభువుని గుర్తుపట్టి బోధకుడా అని పిలుస్తుంది. కాబట్టి ఒక స్త్రీ తన స్వభావాన్ని, జీవన విధానాన్ని క్రీస్తు ప్రభు మాటలకు మార్చుకొని మారి యేసుని ప్రేమిస్తుందంటే నేటి స్త్రీలకు మగ్దలేని మరియ ఒక ఉదాహరణ. మార్చుకుని ఎంతగా ప్రభు అయిన యేసుక్రీస్తుని ప్రేమించిందో, మగ్దలేని మరియను చూసి నేడు స్త్రీలు నేర్చుకోవచ్చు. క్రీస్తు ప్రభు చనిపోయినా కానీ నాకు కావాలి అని ఏడ్చింది మగ్దలేని మరియ. కనుక ఈ మాటలు మనం బైబిల్లో చదువుతున్నప్పుడు మగ్దలేని మరియ అనే స్త్రీ తన స్వచ్ఛమైన ప్రేమతో ప్రభు అయిన యేసుని ఎలా ప్రేమించిందో, క్రీస్తు ప్రభుకి ఎంతటి విలువనిచ్చిందో, విలువ కట్టిందో మనం గ్రహించవచ్చు, అర్థం చేసుకోవచ్చు. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క స్వరం వినగానే ఆమె దుఃఖమంతా పోయి పరవశించిపోయింది. క్రీస్తు ప్రభు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. కానీ క్రీస్తు ప్రభు, అమ్మ నన్ను ముట్టుకోవద్దు, నేను ఇంకా తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు, అయితే నీవు నా శిష్యుల దగ్గరికి వెళ్ళి నా దేవుడును మీ దేవుడును, నా తండ్రి మీ తండ్రి అని వాని యొద్దకు ఎక్కిపోచున్నానని వారితో తెలియజేయని తెలియజేశాడు. కాబట్టి యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానాన్ని శిష్యులకు తెలియజేసింది మగ్దలేని మరియా. క్రీస్తు ప్రభు నేను చూశానని, ఆయన నాతో మాట్లాడాడు అనే సందేశాన్ని తన క్రీస్తు ప్రభు యొక్క శిష్యులకు తెలియజేసింది. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తులోనికి వచ్చిన తర్వాత మగ్దలేని మరియ లోకం వైపు తిరిగి చూడలేదు. నేడు ఈ సంగతులు వింటున్నటువంటి నీలో క్రీస్తు ప్రభు మాటలు వింటున్నప్పుడు ఆ మాటల యొక్క ప్రభావం నీలో కనబడుతుందా, పనిచేస్తుందా? క్రీస్తు ప్రభువుని ప్రేమించే హృదయం నీకుందా? బ్రతికితే క్రీస్తు ప్రభు కొరకే బ్రతకాలి, క్రీస్తు ప్రభువుని వెంబడించాలి, క్రీస్తు ప్రభువుకే పరిచర్య చేయాలి. నాకున్న సమస్తం క్రీస్తు ప్రభువుకే చెందుతుంది, నాకున్న ఆస్తితో క్రీస్తు ప్రభువుకి పరిచర్య చేస్తాను, నా సంపాదన క్రీస్తు ప్రభువుదే అనే రూపంగా జీవించాలనే తలంపు ఏనాడైనా నీలో కలిగిందా? కనుక ఒక స్త్రీ మార్పు నొందితే, క్రీస్తు ప్రభు మాటలకి విధేయత చూపి స్వభావాన్ని, ప్రవర్తనను, నడవడికను, హృదయపు స్థితిని మార్పు చేసుకొని క్రీస్తు ప్రభు మాటలకి అనుకూలంగా జీవిస్తూ క్రీస్తు ప్రభువుని ప్రేమిస్తుందంటే మగ్దలేనే మరియ ఒక ఉదాహరణ. కనుక మార్చుకొని ఎంతగా ప్రభు అయిన యేసుక్రీస్తుని ప్రేమించిందో మగ్దలేనే మరియని చూసి నేర్చుకోవచ్చు. కనుక మారాలి అనే ఆలోచన నీకు కలిగిందంటే క్రీస్తు ప్రభు మాటలు నీ ఆశను రేకెత్తిస్తాయి. పాపపు జీవితం బ్రతుకుతున్న నీకు క్రీస్తు ప్రభు మాటలు మార్పునిస్తాయి, చేయూతనిస్తాయి, ఆదరణిస్తాయి. కనుక మార్చుకోవాలి అనే ఆలోచన నీలో పుడితే నీ స్థితిని గుర్తు చేసుకో. గుర్తు చేసుకొని మార్చుకొని ప్రభు అయిన యేసుక్రీస్తుకి కృతజ్ఞత కలిగి పాపం విసర్జించి చెడుతనం అసహించుకొని సమస్తమైన భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి నీతితో, భక్తితో, స్వస్థబుద్ధితో బ్రతకడం నేర్చుకో. క్రీస్తు ప్రభువుని వెంబడించడం నేర్చుకో. క్రీస్తు ప్రభువుని ప్రేమించడం నేర్చుకో. క్రీస్తు ప్రభు కొరకు బ్రతకడం నేర్చుకో. క్రీస్తు ప్రభు కొరకు కృతజ్ఞత కలిగి ఆయనకు పరిచర్య చేస్తూ బ్రతకడానికి ఆలోచన చేయి.